మీకు ఇప్పటికే డయాబెటీస్ ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. క్రమం తప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యంగా జీవించవచ్చు. కానీ బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేటివి ఎక్కువ సంవత్సరాలు కంట్రోల్ లేకుండా ఉంటే ఇది అదర్ ఆర్గన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఆ కాంప్లికేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా డయాబెటీస్ రెటినోపతి అంటే ఏంటో తెలుసుకుందాం. కళ్ళల్లోని చిన్న బ్లడ్ వెజల్స్ డయాబెటీస్కి కారణమవుతాయి. దీనివల్ల చూపు మసకబారడం, చివరికి చూపు పోవడం కూడా జరగవచ్చు. డయాబెటిక్ నెఫ్రోపతి అంటే కిడ్నీస్ మన శరీరంలో క్లీన్ చేసే ఒక ఫిల్టర్స్ లాంటివి. ఎక్కువగా షుగర్ వల్ల ఇవి వీక్ అయ్యి యూరిన్లో ప్రోటీన్ రావడం జరుగుతుంది. చివరికి వాటి యొక్క ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. న్యూరోపతి అంటే చేతుల్లో, కాళ్ళల్లో మంట లేదా నొప్పిగా ఉండడం. దీనికి కారణం నరాలు దెబ్బతినడం. డయాబెటీస్ వల్ల హార్ట్పై ఎక్కువగా ప్రెషర్ పెరిగి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. బ్రెయిన్ స్ట్రోక్: హై షుగర్ వల్ల బ్లడ్ షుగర్ ఇంక్రీజ్ అయ్యి స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇది శరీరంలో ఒకవైపు పనిచేయకపోవడం లేదా స్పీచ్ ప్రాబ్లమ్స్ రావడానికి కారణమవుతుంది. అరికాలుల్లో గాయాలనేటివి నెమ్మదిగా మానుతాయి. చిన్న గాయం కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. ఈ సమస్యలు భయపెట్టడానికే కాదు, మీకు డయాబెటీస్ ఉంటే దీనిని క్రమం తప్పకుండా కంట్రోల్ చేయడం ఎంత ముఖ్యమో గుర్తు చేయడానికి. ఏంటి అప్పుడే ఆలోచిస్తున్నారా ఎలా ప్రివెంట్ చేయాలో అని? ఎలా ప్రివెంట్ చేయాలో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.